Pawan కళ్యాణ్ కోసం Chandrababu నాయుడు గారు ఒక త్యాగం చేయబోతున్నారా? కేంద్రం మంత్రివర్గ విస్తరణ చేపట్టబోతోంది, ఒక రకంగా కేంద్ర కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరగబోతోంది అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ఒక మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది అనేది. ఈ నేపథ్యంలో ఆ మంత్రి పదవి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు తీసుకుంటారా లేదంటే Janasena కి ఇస్తారా అనేది Janasena కి ఇచ్చే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి దేశంలో భారతీయ జనతా పార్టీ తర్వాత ఒక అతిపెద్ద పార్టీగా 16 మంది ఎంపీలతో తెలుగుదేశం పార్టీ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇంకో మంత్రి పదవి ఇవ్వాలి అని భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. ఇది ఖచ్చితంగా అంటే దక్షిణాది రాష్ట్రాల్లో దక్షిణాదిలో తాను బలపడాలన్నా తనతో ఉన్న మిత్రపక్షాలని బలోపేతం చేయాలి అనే ఉద్దేశం. వాస్తవానికి ఈ నెల 20తో పార్లమెంట్ సమావేశాలు అయితే ముగుస్తాయి. ఆ తర్వాత ఏ క్షణంలోనైనా కేంద్ర మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అనేది మరో 4-5 నెలల్లో కీలక రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఇందులో తమిళనాడు, బీహార్ వంటి ప్రధాన రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బీహార్లో ప్రస్తుతం బీజేపీ మిత్రపక్షం జేడీయూ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది. తమిళనాడులో మాత్రం కాంగ్రెస్ మిత్రపక్షం డిఎంకే ప్రభుత్వం నడుస్తోంది. దక్షిణాదిలో పెద్ద రాష్ట్రం తమిళనాడులో పాగా వెయ్యాలి అనేది బీజేపీ చాలా కాలంగా ఎదురు చూస్తుంది. అయితే తమిళనాడులో బీజేపీ అజెండా అమలు చేయడం అంత ఈజీ కాదు అన్న అభిప్రాయం. దీంతో తమిళనాడులో బలపడే వ్యూహంతో ఆ రాష్ట్రానికి చెందిన మాజీ పోలీస్ అధికారి, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలైని మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పి బీజేపీ ఇప్పుడే నిర్ణయం తీసుకుంది. ఈ సమయంలో తమిళనాడులో పార్టీ వాయిస్ వినిపించేందుకు AP deputy CM Pawan Kalyan వాడుకోవాలి అని చెప్పి బీజేపీ పెద్దలు వ్యూహం రచిస్తున్నారు. ఇటీవల కాలంలో Pawan ఎక్కువగా తమిళనాడులో పర్యటిస్తున్నారు. త్వరలో తమిళనాడు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో డిఎంకే వ్యతిరేకిస్తున్న సనాతన వాదాన్ని Pawan ద్వారా బలపరచాలి అనేది బీజేపీ పావులు కదుపుతోంది. దీంతో తన మిత్రుడు Pawan కళ్యాణ్కి అధిక ప్రాధాన్యం ఇస్తూ బీజేపీ Janasena పార్టీకి మంత్రి పదవి కేటాయించాలని నిర్ణయం తీసుకుందట. ఈ ప్రతిపాదనకు ఏపీ సీఎం Chandrababu కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఏపీలో 3 భాగస్వామ్య పార్టీలు ఉండగా Janasena కు మాత్రమే కేంద్ర మంత్రి పదవి లేదు. దీంతో త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో Janasena కు పట్టం కట్టాలని నిర్ణయించుకున్నారట. అయితే Janasena నుంచి ఇద్దరు ఎంపీలు ఉండగా అందులో మచిలీపట్నం పార్లమెంటు సభ్యుడు బాలశౌరి సీనియర్, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తొలిసారి ఎంపీ అయ్యారు. కాబట్టి వీరిద్దరూ కాకుండా Janasena నుంచి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న నాగబాబు కేంద్ర మంత్రిని చేయాలి అనేది కూడా Pawan ప్రతిపాదన ఉంది. ఈ నేపథ్యంలో బాలశౌరికి ఛాన్స్ దక్కుతుందా లేదంటే నాగబాబు గారు ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఆయనకి ఎలాగా ఇక్కడ క్యాబినెట్లో మంత్రి పదవి ఇస్తారు కాబట్టి ఉదయ్ శ్రీనివాస్కి అవకాశం వస్తుందా లేదంటే బాలశౌరికి వస్తుందా అని 99% బాలశౌరికి వచ్చే అవకాశం ఉంది అనేది. ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్న మరొక వరం ఒక రకంగా దాన్ని ఖచ్చితంగా బీజేపీ ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని ఖచ్చితంగా ఆ సీటుని, ఆ మంత్రి పదవిని Janasena కే త్యాగం చేయాలని సిద్ధమైంది.